మేము అన్ని కూడా సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉంటాం. రూపాయి పావులా ఇచ్చినామంటే అది కరెక్టా?
తొమ్మిది వందల డెబ్బై కోట్లు ఇచ్చామంటున్నారు సార్.
ఒక ఒక నిమిషం అండి, ఎంత అంటున్నారు? రెండు వందల
తొమ్మిది వందల డెబ్బై కోట్లు తొమ్మిది వందల డెబ్బై కోట్లు ఇచ్చామన్నారు.
తొమ్మిది వందల డెబ్బై కోట్లు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎన్ని సంవత్సరాలు అంటే పదమూడు పదమూడు పద్నాలుగు ఎవరండి ముఖ్యమంత్రి?
మీరు అసలు ఇవ్వలేదని చెప్పి అన్నారు. ఆ ఛాలెంజ్ మీరు కట్టుబడి ఉన్నారా? ఏ సార్,
పదమూడు పద్నాలుగు ముఖ్యమంత్రి ఎవరు? అది కూడా ఆ లెక్కలు కూడా దీంట్లోకి వేసేస్తారా?
పద్నాలుగు పదిహేను పదిహేను పదహారు పదిహేను
పద్నాలుగు పదిహేను నుంచి ఎన్ని ఎన్ని వందల కోట్లు అండి?
ఆ లెక్కలు ఉన్నాయి సార్. మొత్తంగా ఓవరాల్గా రెండు వేల పదిహేను
ఏమండి,
పదమూడు గత ప్రభుత్వం లెక్కలు కూడా కాదు, ఈ ప్రభుత్వం లెక్కలు వేసుకురావాలి.
తొమ్మిది వందల డెబ్బై.
ఈ ప్రభుత్వం చెప్ చెప్తానండి
కాదు సార్, మీరు నిన్న నిన్న ఛాలెంజ్ స్పష్టంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఒక్క రూపాయి కూడా ఈ వడ్డీ లేని రుణాలు ఇవ్వలేదు అన్నది మీరు ఛాలెంజ్ చేశారు, దానికి కట్టుబడి ఉన్నారా?
సుధీరా, నువ్వు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఒకటి నేను చెప్తాను చూడండి. లక్ష రూపాయలు నీకు ఇవ్వాల్సి నేను ఇవ్వాల్సి ఉన్నప్పుడు నువ్వు లక్ష రూపాయలు ఇవ్వాల్సినప్పుడు నువ్వు అంటే నీకు ఏదో రూపాయి కూడా ఇవ్వలేదు అని అంటే, లేదు నేను రూపాయి కాదు రూపాయి పావులా ఇచ్చినా అంటే లక్ష రూపాయలకు రూపాయి పావులాకి ఏందండి తేడా? ఎంత తేడా ఉంటుందండి?
నిన్న అసలు ఇవ్వలేదు అని చెప్పి ఛాలెంజ్ చేశారు కదా అధికారులు, అది ఇచ్చామంటున్నారు, దానికి
ఒకసారి గమనించాలి మీరు. అంటే ఇవ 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 ఆల్మోస్ట్ ఇవ్వనట్టే. అంటే లక్ష రూపాయలలో రూపాయి పావులు ఇచ్చినట్ట అండి? లక్ష రూపాయలు ఇవ్వాల్సినటువంటి వ్యక్తి రూపాయి పావులు ఇస్తే ఇచ్చినట్ట?
అందులో సగం కిరణ్ కుమార్ రెడ్డి.
అది దాంట్లో గత ప్రభుత్వం ఇచ్చినటువంటిది. మీరు ఒక్కటి గమనించాలి, ఇక్కడ పదమూడు వేల కోట్లు పైన రైతులకు వడ్డీలు వడ్డీ లేని రుణాలు చెల్లించిన డబ్బులో మీరు చెప్పే ప్రకారం మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఇస్తే పదిహేను వేల కోట్లు ఎక్కడ, మూడు వందల కోట్లు ఎక్కడండి? దాన్ని కూడా ఇచ్చేసినాము అటువంటి మాటలు మాట్లాడిస్తున్నారు అని అంటే ఇంకా అంతకన్నా దురదృష్టకరం ఉండదు.
అది వడ్డీ రూపంతో ఇవాళ ఎంత అయింది?
ఈ ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి మోసం అన్నీ కూడా సభలో చూపిస్తాం. ఏం చేశారు ఏం చేశారు అన్నది అర్ధాంతంగా ముగించడం ఏంటండి అది? హౌస్ జరగాల్సినటువంటిది రెండు గంటల వరకు అయితే, ఒంటి గంట వరకు, వన్ ఓ క్లాక్ వరకు అయితే దాదాపుగా నాలుగు గంటలు నాలుగు గంటల పైన ఫోర్ ఏ అంశము తీసుకోకుండా మొదటి ప్రాధాన్యత ఇది అని చెప్పి అంత సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అర్ధాంతంగా వాళ్ళ మాదిరి అర్ధాంతంగా ముగిస్తారంటే గత ఐదు సంవత్సరాలు మీరు ఒక్కసారి ప్రొసీడింగ్స్ తీస్తే తెలుస్తుంది ఎవరు అర్ధాంతంగా ముగించుకొని పోయినారు, ఎవరు పారిపోతూ వచ్చినారు అటువంటిది గత సంవత్సరం గత గత ప్రభుత్వ చరిత్ర అది.
నాలుగు నాలుగు గంటలు, ఫోర్ ఓ క్లాక్.
ఈ ప్రభుత్వం దేనికి భయపడదు, వాస్తవాలతో ఉంటుంది. ఏ అంశం పైన రైతులకు చేయాల్సిన అంశాల్లో కాంప్రమైజ్ కాదు అంటుంటది. ఈ రోజు మీరు చక్కగా చూస్తారు హౌస్లో.